జగిత్యాల జిల్లా జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు మెట్టుపల్లి పట్టణంలోని స్టేడియంలో ఘనంగా జరిగాయి. జిల్లా యువజన క్రీడల అధికారి డాక్టర్ కె రవికుమార్ పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. దీనిలో భాగంగా పరుగు పందెం, లాంగ్ జంప్, షాట్ పుట్ పోటీలు నిర్వహించారు. అనంతరం గెలుపొందిన వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ పోటీల్లో బాల బాలికలకు 680 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా యువజన క్రీడల అధికారి డాక్టర్ కె రవికుమార్ యాదవ్ మరియు అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏలేటి ముత్తయ్యరెడ్డి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ చిన్నతనం నుండి క్రీడల పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. ఓటమికి కుంగిపోకుండా మరోసారి ప్రయత్నం చేయాలని కోరారు. ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు అధికారులు సర్టిఫికేట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు రామ్దాస్, senior physical director allrounder Gangadhar, ఈ అంజయ్య, కొమరయ్య, అసోసియేషన్ మెంబర్స్ కార్తిక్, శంకర్, అశోక్, శ్రీలత, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
Good morning. I'm Doctor Korukanti Ravikumar, District Youth and Sports Officer. ఈరోజు మెట్పల్లి పట్టణంలో అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 14 years, 16 years, 18 and 20 years men and ఉమెన్కి ఈ అథ్లెటిక్ పోటీలు జరపబడుతున్నాయి. ఇందుకు ముఖ్య మన అసోసియేషన్ కార్యదర్శి ముత్యారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. నన్ను ఈరోజు ఇక్కడ స్టేడియంకి గెస్ట్గా పిలిచారు. ఈ ఈవెంట్ను నేను చూసి పిల్లలకు సందేశిద్దామని వచ్చాను. అయితే ఈ యొక్క ఈవెంట్లో ప్రతిభ కనబరిచిన మెన్ అండ్ ఉమెన్కి మరి రాష్ట్ర స్థాయిలో పోటీలు జరుగును. వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ జాతీయ స్థాయి కూడా వెళ్ళాలని చెప్తున్నాను. ఈ ప్రభుత్వము స్పోర్ట్స్కు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఈ మధ్యలో పారాలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ కొట్టిన దీప్తికి, వరంగల్ చెందిన దీప్తికి ఒక 1 క్రోర్ నజరానా ఇవ్వడం జరిగింది. అలాగే 500 గజాల ప్లేసు, కోచ్కి కూడా 10 లక్షల నజరానా గవర్నమెంట్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అట్లాగే స్పోర్ట్స్కు చాలా ఈ గవర్నమెంట్ ప్రాధాన్యత ఇస్తుంది. ఆల్రెడీ డిక్లేర్ చేసింది. ఇప్పుడు హకీంపేటను ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీగా తయారు చేయాలని నిర్ణయించింది. అందువల్ల అది ఈ క్రీడాకారులకు చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళ ప్రతిభను కనబరిచి డిపార్ట్మెంట్స్ కూడా నేషనల్స్, ఇంటర్నేషనల్స్లో మంచి మెడల్స్ కొట్టిన వాళ్ళకి మంచి ప్రతిభ.
ఈరోజు మెట్పల్లి మినీ స్టేడియంలో ఈనాడు senior reporter Shri Nerella Varadarajan sir పేరు మీద ఈ జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మారుమూల గ్రామాల క్రీడాకారులను వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈనాడు విలేకరి వరదరాజన్ సార్ పేరు మీద జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలు మన మెట్పల్లి నిర్వహించడం పుర ప్రముఖులకు, గ్రామాల వివిధ సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. అలాగే మునుముందు కూడా జిల్లా స్థాయి పోటీలో నెగ్గి రాష్ట్ర స్థాయి పోటీలో మంచి చక్కటి ప్రతిభ కనబరిచి బంగారు పతకాలు తీసుకురావాలా, జిల్లాకు గర్వకారణంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ తల్లిదండ్రులు ఇక్కడ తీసుకొచ్చినటువంటి వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తూ. ఈ పోటీల్లో under 14 years boys and girls, 16.
Gangadhar గారికి నాకు పరిచయం అంజయ్య అండ్ కొమరయ్య, మిగతా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. మీ అందరికీ ఆశీస్సులు. స్పోర్ట్స్ అనేది మన నిజ జీవితంలో చాలా ఇంపార్టెంట్. అది ఈ ముత్తయ్య సార్ ఉన్నాడు కదా, నేను ఇంటర్మీడియట్ ఆ టైంలో ఆయన కూడా నాకన్నా పెద్దోడే. ఉరికేది, షూ వేసుకొని ఉరికేది, ఉరుకుతూనే ఉండేది మొత్తం, ఏది రోడ్డు మీద పడి ఏ మారదాన్ అన్నారు ఇతను. మంచి ప్రతిభ గల వ్యక్తి, మంచి ఎన్నో ఈవెంట్స్లో మంచి మెడల్స్ తీసుకున్న వ్యక్తి. అతను ఈ యొక్క అసోసియేషన్ నిలబడి ఆ స్పోర్ట్స్ విలువ ఏందో తెలిసి అతను ముందుకు వచ్చి చేస్తున్నాడు, చాలా సంతోషం. అట్లాగే అంజయ్య కూడా, తను నా ఫ్రెండ్, అతను కూడా రన్నరే. కొమరయ్య తన శిష్యులు కూడా నాకు కాలేజీకి వచ్చేవాళ్ళు. ఇక మా సార్ అయితే చిన్నప్పటి నుంచి గురువులు, నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ అయినా కానీ ఎప్పుడైనా సలహాలు ఇచ్చేవారు. అయితే ఈ యొక్క గవర్నమెంట్ స్పోర్ట్స్కు చాలా విలువ ఇచ్చింది. మొన్న పారా ఒలింపిక్స్లో గెలిచిన ఇది మన దీప్తి గారికి 500 గజాల స్థలము, తర్వాత 1 కోటి రూపాయల నజరానా, సంబంధించిన కోచ్ రమేష్ కూడా 10 lakhs నజరానా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు గవర్నమెంట్ స్పోర్ట్స్ యూనివర్సిటీ హకీంపేటను దీన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక ప్రపోజల్ వచ్చింది. అది కూడా త్వరలో మనకు మంచి రోజులు వస్తాయి.
నా తల్లిదండ్రుల పేరు దశరథ్ రెడ్డి. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో అంబేద్కర్ స్టేడియంలో గేమ్స్ జరుగుతున్నాయి. అందులో పాల్గొనడానికి మేము ఆనందంగా ఉన్నాము.
మా స్కూల్ పేరు ఇండియన్ గ్రామర్ హై స్కూల్. మా PT madam name Bhavani madam. కొత్త కొత్త స్నేహితులు కనబడుతున్నారు ఇక్కడ. సంతోషంగా అనిపిస్తుంది. ధన్యవాదాలు.
మా స్కూల్ అంటే మీ తల్లిదండ్రుల పేరు పరమేష్ శారద. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని అథ్లెటిక్స్ జరుగుతున్నాయి. దీనివల్ల నేను సంబరంగా ఉన్న కొత్త కొత్త ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు. నేను ఆటల పోటీలు పాల్గొనే ఆటలు long jump, high jump, running, shot put, etcetera.
A wonderful morning to everyone. My name is Aditya. I am from 7th standard. I am studying Brilliant Grammar High School. I am so lucky to having this Athletic Association Games. My PT madam name is Bhavani madam. Thank you for giving this opportunity.
నా పేరు సుదేష్ణ. మా తల్లిదండ్రుల పేరు ప్రసాద్ జ్యోతి.
My name is Aditya. I am from Chittapur. My mother name is Sarita. My father name is Raju. My school name is Brilliant Grammar High School, Metpally. My PT teacher encouraged me a lot. She is named Bhavani Madam. And my principals are also. We are conducting mandal level games, running, shot put, disc throw, long jump, and kabaddi, and etc. games. And I am participating in running and shot put. I will go further games also. I have confidence also. Thank you. I feel my madam encouraged me a lot. That's why I feel very proud. And my parents also very encouraged me. Thank you.
ఆహ్వానిస్తున్నాం. Ready, 1 2 1 2. జిల్లా జట్టుకు ఎంపిక చేయడం జరుగుతుంది సార్.
అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తున్న జిల్లా స్థాయి ఆటల పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మా జగిత్యాల డిస్ట్రిక్ట్ శాతవాహన యూనివర్సిటీలో సారే డాక్టరేట్ తీసుకొని ఒక్కడే పీడీ పిహెచ్డి చేసిండు. మనం అదృష్టం. Practice makes perfect. Compulsory మీరు క్రీడాకారులు మీ పీఈటీల ద్వారా, పీడీల ద్వారా ఆటలాడి.
వేదికపై ఆశీస్సులైన కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున చిన్నారి క్రీడాకారులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా తల్లిదండ్రులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. చిన్న విషయం, చిన్న విద్యార్థులు మా బిడ్డ ఎలా ఆడుతుంది, మా అబ్బాయి ఎలా ఉరుకుతాడని చెప్పి తల్లిదండ్రులు అందరికీ పేరు పేరున వందనములు, శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం.
నేను మెట్పల్లి నుంచి ఇక్కడ స్టేడియంలో ఆడడానికి వచ్చిన. ఇక్కడ నిర్వహించిన ఆటలు చాలా నాకు బాగా నచ్చాయి. ఇక్కడ నిర్వహించిన ఆటల ద్వారా మనం భవిష్యత్తులో ఇక్కడ ఇచ్చే సర్టిఫికెట్ల ద్వారా నేను చాలా ఎదుగుతానని నేను అనుకుంటున్నాను. ఇక్కడ నిర్వహించిన అథ్లెటిక్ పోటీలతో ఇక్కడ చాలా సర్టిఫికేట్స్ మాకు జిల్లా లెవెల్లో ఆడడానికి కూడా పర్మిషన్స్ ఇస్తున్నారు. దీనివల్ల మేము చాలా సంతోషిస్తున్నాం. మా స్కూల్ తరపు నుంచి ఎన్నో స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరికీ నా ధన్యవాదాలు.
నిమిషం విడిచిపెట్టినారు జస్ట్.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ గారికి మరియు జగిత్యాల జిల్లా సెక్రటరీ ముత్తయ్యరెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈనాటి క్రీడాకారులకు మంచి ప్లాట్ఫామ్ తోటి అరేంజ్మెంట్ చేసి లాంగ్ జంప్ కానీ, షార్ట్ పుట్ కానీ, ఇలాంటి రన్నింగ్ కానీ ఇవన్నీ క్రీడలు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. Thank you very much.
Lakshmi, నేను జగిత్యాల జిల్లా నుంచి మెట్పల్లి మండలంలో స్టేడియంలో ప్లే ఆట. నా పేరు మహాలక్ష్మి. నేను జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి మండలంలో అథ్లెటిక్ పోటీస్లో పాల్గొంటున్నాను. ఇక్కడ పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ అన్ని రకాల గేమ్స్ ఉన్నాయి, like kho kho, running race, long jump, short jump ఇలా ఉన్నాయి. ఇక్కడ పాల్గొనడానికి అందరూ వస్తారు. చాలా సంతోషంగా ఉంది. Thanks. ఇక్కడ ఆడినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చే ప్రైజెస్ ఆడిన.